హలో అండి, welcome back to my channel Navya vlogs. నేను మీ నవ్య. మన ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు, లేదంటే ఎప్పుడైనా టయర్డ్గా ఉండి అబ్బా ఇప్పుడు వంట చేయాలా అని అనిపించినప్పుడు జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే టేస్టీ అండ్ హెల్దీ పుదీనా రైస్ చేసుకోవచ్చండి. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఈ పుదీనా రైస్ చేసుకోవడానికి ముందుగా ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని అందులోకి మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలండి. లవంగా, ఇలాచి, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, ఇంకా కొన్ని కాజు యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం రెడ్డిష్ అయ్యాక అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అండ్ కొన్ని పుదీనా ఆకులు కూడా యాడ్ చేసుకోవాలండి. అవి కొంచెం వేగాక అందులో కొద్దిగా చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అవి ఫ్రై అయ్యేలోపు మనం పుదీనా పేస్ట్ రెడీ చేసుకున్నామండి. సో పుదీనా పేస్ట్కి మనకు కావాల్సింది ఒక మిక్సీ జార్లో ఒక దాల్చిన చెక్క, లవంగా, పచ్చిమిరపకాయ, ఒకటి పచ్చిమిరపకాయ అండి, టెన్ టు ఫిఫ్టీన్ గార్లిక్ తీసుకోండి, ఎల్లిగడ్డలు తీసుకోండి, రెండు మీడియం సైజ్ టమాటోస్ తీసుకోండి అండి. పెద్ద సైజ్ టమాటో ఉంటే ఒకటి సరిపోతుంది. అండ్ కొద్దిగా పుదీనా యాడ్ చేసుకోండి, అంటే మీ రైస్ క్వాంటిటీని బట్టి పుదీనా తీసుకోండి. నేనైతే ఒక కట్ట తీసుకున్నాను. అలాగే కొంచెం ఫ్లేవర్ కోసం కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేయండి. సో ఈ కొత్తిమీర యాడ్ చేశాక ఒక two to three tablespoons కర్డ్ని add చేయండి. పుల్లటిది కాదండి, ఫ్రెష్ కర్డ్ని యాడ్ చేసుకోండి. పులుపు ఉంటే టేస్ట్ మారిపోతుంది. సో ఫ్రెష్ కర్డే తీసుకోండి. సో ఇప్పుడు దీన్ని మనం పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. పుదీనా పేస్ట్ రెడీ అయ్యేలోపు మనకి ఇక్కడ ఆనియన్స్ అన్ని ఫ్రై అయిపోయాయండి. కొంచెము అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసి అది కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని మనం ఇందులోకి యాడ్ చేయాలండి. బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేశాక ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి పెట్టుకోండి. దాని తర్వాత ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. సో ఈ పుదీనా పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. సో ఇప్పుడు మనం ఇందులోకి రైస్ ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. సో ఇలా కొద్ది కొద్దిగా రైస్ యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలండి. అండ్ ఇందులో కారం వేయకూడదు, పచ్చిమిరపకాయలతోనే మనకి మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ అలా సిమ్లో పెట్టేయండి. అంతలోపు మనం ఇక్కడ పుదీనా రైస్కి రైతా రెడీ చేసుకుందామండి. సో ఎక్కువ పల్చగా చేయకూడదు, కర్డ్ నార్మల్గా మరీ థిక్గా కాకుండా మరీ పల్చగా కాకుండా ఉండాలి. ఇందులోకి మనం ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొంచెం తురిమి పెట్టుకున్న క్యారెట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ అస్సలు యాడ్ చేయకండి. సాల్ట్ ఎందుకంటే మనం ఆల్రెడీ పుదీనా రైస్లో యాడ్ చేసాం కాబట్టి ఆ టేస్ట్ చేంజ్ అవుతుంది. అందుకని సాల్ట్ లేకుండానే రైతా రెడీ చేసుకోండి. సో ఇక్కడ మనకి పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఒక టెన్ మినిట్స్లో తీసి చూసే చూసారా, మంచి స్మెల్ అయితే అద్దిరిపోతుందండి. సో దీన్ని మనం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేశాక స్టవ్ ఆఫ్ చేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసి పక్కన పెట్టండి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తీసి అప్పుడు సర్వ్ చేసుకోండి. హెల్దీ అండ్ టేస్టీ పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పుదీనాతోనే కాదండి, సో మీరు ఇలా పాలకూర కానీ కొత్తిమీర తోటకూర కానీ అలా పిల్లలు ఆకుకూరలు ఎక్కువగా తినరు కాబట్టి అవి కర్రీలో ఎప్పుడు కనిపించినా తీసేస్తూ ఉంటారు. సో అందుకని ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఏ ఆకుకూర అయినా ఇలా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Bye.